శ్రీవారి మెట్ల మార్గంలో ఈ వాటర్ ఫాల్ చూసిన తర్వాత నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. కాళ్ళు పెట్టుకోండి, ఇంతవరకు నడిచొచ్చాం కదా, ఇప్పటికే అలిసిపోయినాం.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని
అలిపిరి మెట్ల మోకాళ్ళ పర్వతం ఎట్టుంది, మోకాళ్ళ మెట్ల పర్వతం. ఇక్కడేమో కింద నుంచి అదే, అక్కడ జస్ట్ మోకాళ్ళ మెట్ల పర్వతమే. ఇక్కడేమో కింద నుంచి పై దాకా ఒకటే మోకాళ్ళ మెట్ల పర్వతమే.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
అందరికీ నమస్కారం, నేను మీ ఆర్కే. ఈరోజు మీ అందరికీ శ్రీవారి మెట్ల దర్శనం అయితే చేపిస్తా. వైకుంఠ పాలకుడిని ఎలా ఈ శ్రీవారి మెట్ల ద్వారా దర్శనం చేసుకుంటామో ఆ మెట్ల ద్వారా నేను ఇప్పుడే ఎక్స్పీరియన్స్ చేసిన, సగం పైన మెట్లు ఎక్కిన మీకు ఆ శ్రీవారి మెట్ల దర్శనం అయితే ఖచ్చితంగా చూపిస్తా. అదే ఆ మెట్ల దారి మధ్యలో ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది, ఇప్పుడు రూల్స్ ఏంటి, ఎక్కడ టోకెన్ తీసుకోవాలి, ఎక్కడ లగేజ్ కౌంటర్, ఎక్కడ నివాసం, ఇవన్నీ మీకైతే ఇప్పుడు చూపిస్తా ఈ వీడియోలో. ఇంకొక విషయం ఏంటంటే, ఎన్నిసార్లు తిరుపతి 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 అని అనుకోగానే తిరుపతి తిరుమల ఎన్నిసార్లు రాని ఏదో ఒక ప్లేస్ మనకైతే అనుభూతిని ఇస్తూనే ఉంటుంది. ఒక కొత్త అనుభూతి వస్తూనే ఉంటుంది మనకి ఎన్నిసార్లు తిరుపతి. చాలామంది ఫ్రెండ్స్ని అడగండి, అడిగి చూడండి, ఎన్నిసార్లు రాని తిరుపతి ఏదో ఒకటి మిస్ అవుతున్నట్టే ఫీల్ అవుతుంది. అందుకే ఈరోజు మళ్ళీ శ్రీవారి మెట్ల చూపిస్తున్నా. ఇంకా ఈ తిరుపతిలో ఎన్నో చూడవలసిన ప్రదేశాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలలో చూపిస్తుంటా. అయితే మీకు ఒక్కటే నా రిక్వెస్ట్, ఒక్కటే ఒకటి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నేనైతే స్టేషన్ దిగేళ్ళకి 4:30 అయింది తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకునేళ్ళకి. ఎందుకంటే నేను మార్కాపూర్ నుంచి బయలుదేరుతా, ఒకటే ఒకటి ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్కి వెళ్తే 4:30 అవుతుంది. స్టేషన్లో దిగిన, స్టేషన్ నుంచి అలా బయటికి వెళ్ళిన, స్టేషన్ నుంచి అలా బయటికి రాగానే మీకు ఎదురుగా ఇలా ఫ్లైఓవర్ కనపడుతుంది. ఆ ఫ్లైఓవర్ నుంచి అలా ముందుకు వెళ్తే ఇక్కడ అన్ని బస్సులు ఉంటాయి మీకు కావాల్సినవి తిరుమల చేరుకోవడానికి. మీకు ఈ ఫ్లైఓవర్ స్టేషన్ నుంచి అటాచ్ ఉంటుంది, స్టేషన్ లోపల నుంచి అటాచ్ అయి ఉంటుంది. అన్ని వెహికల్స్ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. లేదు నేను కాసేపు ఫ్రెష్ అయ్యి వెళ్తానంటే ఎదురుగానే విష్ణు నివాస్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ పట్టుకుని అలాగ వస్తే విష్ణు నివాస్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతావు. విష్ణు నివాస్లో మంచిగా ఫ్రెష్ అప్ అవ్వచ్చు, ఎందుకంటే చాలా బాగుంటుందండి, నీట్గా ప్లెజెంట్గా ఉంటాయి, అన్ని వాష్రూమ్స్ ఉంటాయి. ఈ నివాసంలో మనకైతే రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. రూమ్స్కి కాస్ట్ అయితే ఉంటుంది 300 రూపాయలు ఒక రూమ్ అయితే. ఇలా అన్ని రూమ్లు ఉంటాయి. రూమ్ కావాలంటే రూమ్ తీసుకోవచ్చు, లేదా లోపలికి రండి ఒకసారి చూడండి. ఇదంతా లోపల రూమ్స్ వద్దు ఏమొద్దు, జస్ట్ రిలాక్స్ అవ్వటం కోసమే ఇది విష్ణు నివాసు. రూమ్స్ తీసుకుంటే లోపలికి అయితే వెళ్ళొచ్చు. వాష్రూమ్స్ అయితే ఎవరైనా వాడుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అసలు విష్ణు నివాస్కి ఎందుకు వచ్చినావు అన్నా అనగాకండి. విష్ణు నివాస్కి రావటం మెయిన్ కారణం సర్వదర్శనం టోకెన్లు. ఇక్కడ సర్వదర్శనం టోకెన్లు అయితే ఇస్తారు మనకి. అప్పుడు మనకి ఈజీగా పైకి వెళ్ళినాక దర్శనం త్వరగా అవ్వటానికి అయితే మనకైతే చాలా బాగుంటుంది. ఈ సర్వదర్శనం టోకెన్లో మనకైతే టైం స్లాట్స్ ఇస్తారు. ఆ స్లాట్స్ లోపు మనకు అక్కడికి వెళ్తే మనకైతే దర్శనం అవుతుంది తొందరగా. అందువల్ల నేనైతే సర్వదర్శనం టోకెన్లు ఎక్కడ ఇస్తారో కూడా మీకు చెప్దామని వచ్చిన. ఇక్కడ టోకెన్ కౌంటర్ కాడికి వచ్చిన చూడండి, విష్ణు నివాస్ పక్కన లెఫ్ట్ లో నడుచుకుంటూ ముందు క్యూ లైన్లో వస్తే ఆధార్ కార్డు తీసుకుని ఈ టోకెన్ కౌంటర్ కాడికి వస్తే మనకి ఇక్కడైతే టికెట్ అయితే అవైలబుల్ చేస్తారు. మనకి ఏ టైంలో దర్శనం ఉంటుందో ఆ టైం కూడా మనకు ఆ టోకెన్ మీద ఉంటుంది.
4కి వచ్చిన మార్నింగ్ 4కి అయితే ఇప్పుడైతే టోకెన్ దొరికింది. ఈ టోకెన్ అయితే ఇప్పుడే తీసుకున్నా. ఇంకా బయలుదేరి
దర్శనం టోకెన్లు తీసుకున్న వెంటనే మనం బయటికి రాగానే మళ్ళీ మన రైల్వే స్టేషన్ ఎదురుగా వెళ్తే మనకు ఫ్రీ బస్సులు ఉంటాయి srivari mettu దగ్గరికి. లేదా అదంతా నాకు టైం ఎందుకన్నా నేను బస్ స్టాండ్కి వెళ్ళాలంటే బస్ స్టాండ్ నుంచి కూడా ఉంటాయి. కాకపోతే బస్ స్టాండ్ నుంచి పీలేరు అనే బస్సు ఎక్కాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నా, ఈ పీలేరు అనే బస్సు ఎక్కి శ్రీనివాస మంగాపురం దగ్గర దిగాలి. శ్రీనివాస మంగాపురం దగ్గర మళ్ళీ ఆటో పెట్టుకొని మనమైతే శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, శ్రీనివాస మంగాపురం వెళ్ళేటప్పుడు మీరు రైట్ సైడ్లో చూడండి వెంకటేశ్వర స్వామి ముఖం కనపడుతుంది, ఆ ఏడు కొండలు. మళ్ళీ ఇక్కడ నుంచి ఆటోకి ఆ శ్రీనివాస మంగాపురం నుంచి 50 రూపాయలు అయితే తీసుకున్నారు. ఎందుకురా తొందరపడ్డా అనిపించింది నాకు కూడా. కాసేపు వెయిట్ చేస్తుంటే ఫ్రీ బస్ వచ్చేది, శ్రీవారి మెట్ల దగ్గర మనల్ని ఫ్రీ బస్సు హ్యాపీగా దింపేది. లేదా బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంటే srivari mettu బస్సు అని ఒక బస్సులు ఉంటాయి ఏపీఎస్ఆర్టీసీ, ఆ బస్సు అయినా వచ్చి మమ్మల్ని దింపేది. ఫైనల్గా ఆటో అతను అయితే శ్రీవారి మెట్ల దగ్గర దింపేశారు. ఇక్కడ చూడండి భక్తులు అయితే చాలామంది వచ్చారు. తిరుపతి తిరుమలకి భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు, ఎందుకంటే కలియుగ వైకుంఠ దేవుణ్ణి దర్శనం చేసుకోవటానికి. ఇక్కడ మీకు లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ బోర్డులు అయితే ఉంటాయి, కొన్ని విజ్ఞప్తులు ఉంటాయి. అవి ఏం లేదు, ఆ విజ్ఞప్తి ఏంటంటే 12 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని మధ్యాహ్నం 2 నుంచి మార్నింగ్ 5 దాకా అయితే అనుమతించరు. ఆ టైంలో 12 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళకూడదు. అంటే మార్నింగ్ 5 తర్వాత దాటిన తర్వాత అయితే తీసుకెళ్ళచ్చు. మీరు అలా ముందుకు రాగానే మీకు రైట్ సైడ్లో ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుంది. మీతో పాటు లగేజ్ అస్సలకే తీసుకెళ్ళకండి, ఎందుకంటే మెట్లు కదా, నడక మార్గం కాబట్టి కొద్దిగా కష్టంగా ఉంటుంది. లగేజ్ అంతా ఇక్కడ ఇస్తే ఫ్రీగానే వాళ్ళైతే ట్యాక్స్ వేసి మెట్లు మొత్తం ఎక్కినాక మనకు ఎదురుగానే కనపడుతుంది ఉచిత లగేజ్ కౌంటర్ తీసుకునేదని, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తలే, మీరు ఏం టెన్షన్ అవ్వకండి. మళ్ళీ అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ శ్రీకృష్ణదేవరాయ సదన్ అని ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యే వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వచ్చు, ఇక్కడ కూడా ఫ్రీగే. అయితే ఎప్పుడైనా నైట్ వచ్చి స్టే చేయాలనుకుంటే ఇది అప్పుడు బెస్ట్. ఇది మార్నింగ్ వచ్చి ఇంకేం ఫ్రెష్ అప్ అవుతాం, ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయినాం కాబట్టి మనమైతే నడక మార్గంకి వెళ్ళిపోదాం. ఇంకా అలా కొంచెం ముందుకు రాగానే మనకు రైట్ సైడ్లో ఇక్కడ కూడా టోకెన్లు అయితే ఇస్తారు, ఎస్ఎస్డి టోకెన్లు, అవే సర్వదర్శనం టోకెన్లు. మనం ఇందాకలే తీసేసుకున్నాం కాబట్టి మనకైతే అవసరం లేదు. కాకపోతే తీసుకోని వాళ్ళైతే ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళి రైట్ సైడ్ కనపడుతుంది రూము, ఆ రూమ్ లోపలికి వెళ్ళి మనం ఆ టోకెన్లు అయితే తీసుకోవాలి. ఎందుకు ఆ టోకెన్లు అంటే మీకు పైకి వెళ్ళినాక నడక మార్గం వచ్చిన వాళ్ళకి ఈ టోకెన్లను చూసి త్వరగా కొంచెం ముందుగా దర్శనం అవటానికి ఫెసిలిటీస్ అయితే మనకు ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు రాగానే మనకైతే ఇక్కడ స్వామివారి పాదాలు అలాగే స్వామివారి నామాలన్నీ ఉంటాయని, శంకు చక్రాలు కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచే మనకైతే నడక ప్రారంభమవుతుంది. ఇక్కడ స్వామివారికి పూజలు చేసుకొని ఆ నామాలకి నమస్కరించుకొని పాదాలకి మొక్కుకొని ఇక్కడ నుంచి నడక ప్రారంభిస్తారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మనం కూడా గట్టిగా మొక్కుకొని నడక మార్గం బాగా సాగాలని ఆ స్వామిని అయితే కోరుకుందాం. ఇక్కడే టెంకాయ కొట్టేసి స్వామివారి పాదాలకి నమస్కరించి మనమైతే ఇంకా నడక ప్రారంభిద్దాం.
ఈ శ్రీవారి మెట్ల మార్గం ఒకే ఒక్క కొండ ఉంటుందండి. ఆ కొండ ఎక్కితే మనకు తిరుమల చేరుకున్నట్టే. అయితే మొత్తం దూరం వచ్చేసి 2.1 కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం మెట్లు వచ్చేసి 2388 మెట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి మొదటి మెట్టు స్టార్ట్ అవుతుందండి. ఇంకా వెళ్దాం. అలా నడుచుకుంటూ వెళ్తే మనకి ఎడమ చేతి వైపు అక్కడ మండపం కనపడుతుంది కదండి, అది టెంపుల్ అంటే దేవాలయం, వెంకటేశ్వర స్వామి దేవాలయం. లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకుని ఇంకా నడకైతే ప్రారంభించాలి. వెంకటేశ్వర స్వామి దర్శించుకోగానే తెలియకుండానే బలం వచ్చేస్తుంది, ఈజీగా అయితే నడిచేస్తారు. చూడండి, బోర్డు అయితే అవైలబుల్ ఉంది, శ్రీవారి మెట్లకు తిరుమల నడక మార్గం అని. ఇక్కడ నుంచి మనకు నడకైతే స్టార్ట్ అవుతుంది. కానీ అలిపిరి మెట్ల మార్గానికి వచ్చినంత భక్తులైతే ఈ శ్రీవారి మెట్ల మార్గానికి రారు. ఎందుకంటే శ్రీవారి మెట్ల మార్గం చాలా మందికి తెలియదు. ఇలా కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడైతే సెక్యూరిటీ ఉంటుంది. అంటే ప్లాస్టిక్ ఏమన్నా వస్తువులు, పనికిరాని అగ్గిపెట్టెలు ఇలాంటివి ఏమన్నా తీసుకొస్తే మాత్రం అక్కడ ఆపేస్తారు. ఎందుకంటే అది మొత్తం తిరుమల మొత్తం రిస్ట్రిక్షన్ ఏరియా, మొత్తం అడవి ప్రాంతం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ ఎటువంటి ప్లాస్టిక్ అవన్నీ వేసి చెత్త చెదరం వేసి చెడగొట్టకాకండి. తిరుమల అంత గొప్ప ప్లేసు.
ఇప్పుడే శ్రీవారి మెట్లు అయితే స్టార్ట్ చేసి ఒక 100 మెట్లు అయితే ఎక్కినాం. చాలా బాగుంది ఇది కూడా శ్రీవారి మెట్లు. అలిపిరి మెట్లు, srivari metlu, ఈ రెండు మార్గాలు స్వామి దగ్గరికి వెళ్ళడానికి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలిపిరి మెట్ల మార్గం చాలా దూరం ఉంటుంది. ఇది మాత్రం srivari metlu జస్ట్ 2.1 కిలోమీటర్ ఉంటుంది. వెనక కూడా చూడండి, భక్తులు చాలామంది వచ్చారు.
ఇక్కడ చూడండి, మెట్ల మీద 200 మెట్టు అని రాసి ఉంది. 200 మెట్టు అయితే ఇప్పుడు ఎక్కేసినాం. మెట్లు ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి ఇప్పటిదాకైతే ఇలాంటి ప్లేసు ఒకటి ఇప్పుడే వచ్చింది. ఇలా సాఫీగా ఉండే ప్లేసు. మొత్తం మోకాళ్ళ మెట్ల పర్వతం ఎలా ఉంటుంది అలిపిరి మెట్ల మార్గంలో అలానే ఉంటుంది ఈ మొత్తం మెట్లు. అక్కడ అలిపిరి మెట్ల మార్గం ఎక్కువ దూరం పడుతుంది, కానీ ఇక్కడైతే మనకు చాలా తక్కువ వెళ్ళిపోవచ్చు. 2388 మెట్లే కదా ఇక్కడ. కాకపోతే అలిపిరి మెట్ల మార్గం ఎలా ఉంటుందంటే కొన్ని మెట్లు ఎక్కినాక సాఫీగా ఉంటుంది, కొన్ని మెట్లు ఎక్కినాక సాఫీగా ఉంటుంది. ఇక్కడేమో స్టార్టింగ్ నుంచి మనకు ఒకటే ఎత్తుడు మెట్లు. అయితే ఈ శ్రీవారి మెట్ల మార్గానికి అంత ప్రాముఖ్యత ఏంటంటే స్వయంగా స్వామివారు నడిచిన మార్గం ఇది. పద్మావతి అమ్మవారితో కలిసి ఇక్కడైతే నడిచారు ఈ మార్గాన్ని. అందుకే ఈ మార్గాన్ని శ్రీవారి మెట్ల మార్గం అని పిలుస్తారు. అలిపిరి మెట్ల మార్గం అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా రహస్యాలు ఉంటాయి. మధ్యలో మోకాళ్ళ గుండని, అలాగే మధ్యలో మనకు ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దగా ఉంటుంది, మధ్యలో ఉద్యానవనం జింకలు కనపడతాయి. ఇంకా చాలా చాలా ప్రకృతి పరంగా చాలా బాగుంటాయి. ఇంకా మెట్ల మార్గంలో మనకు తినాల్సినవి తాగాల్సినవి అన్ని అంగడ్లు అయితే ఉంటాయి, అంటే కొట్లు అన్నీ ఉంటాయి. చాలా సేపటికి మొదటి మండపం అయితే వచ్చింది శ్రీవారి మెట్ల మార్గంలో. అలిపిరి మెట్ల మార్గంలో ఇలాంటి మండపాలు చాలా ఉంటాయి. ఈ మెట్ల మార్గంలో నాకైతే ఫస్ట్ ఫస్ట్ ఈ మండపం వచ్చింది. ఈ మండపం దగ్గర కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ నడకైతే ప్రారంభించా.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు.
చూడండి ఎంత ఎత్తుకున్నాయో మెట్లు, చక్కగా ఇలాగే ఉన్నాయి మోకాళ్ళ మెట్ల పర్వతం లాగా. ఇంకా అలా మెట్లు ఎక్కుతుంటే రైట్ సైడ్ చిన్న జలపాతం, చిన్న వాటర్ ఫాల్ లాగా వాటర్ ఇలా కిందికి వెళ్తున్నాయి. ఇంకా అక్కడికి ఒకసారి వెళ్ళా.
శ్రీవారి మెట్ల మార్గంలో ఈ వాటర్ ఫాల్ చూసిన తర్వాత నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. కాళ్ళు పెట్టుకోండి, ఇంతవరకు నడిచొచ్చాం కదా, ఇప్పటికే అలిసిపోయినాం. ఇక్కడికి వచ్చి ఈ వాటర్లో కాళ్ళు పెట్టుకుంటే చాలా ప్రశాంతత అయితే ఇచ్చింది. ఇప్పుడైతే నేను అదే పని చేసిన. ఈ శ్రీవారి మెట్ల మార్గం మధ్యలో ఉంటుంది. నా వెనకనే శ్రీవారి మెట్లు ఉంటాయి, చూపిస్తా చూడండి.
మీకు మెట్ల మార్గం వెంట తాగునీరు కూడా దొరుకుతుంది. అంటే కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మధ్యలో మీకు తాగునీరు కూడా అవైలబుల్ ఉంటాయి, అంటే వాటర్ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే మెట్ల మార్గంలో మీకు వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, బాత్రూమ్లు కూడా, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ ఏంటంటే కింద మనం సర్వదర్శనం టోకెన్లు తీసుకున్నాం కదా, ఆ టోకెన్లు ఇక్కడ స్కాన్ చేయించుకోవాలి. స్కాన్ చేయించుకొని మళ్ళీ నడక మార్గం అయితే వెళ్ళాలి. చూడండి మెట్లు చూడండి ఎంత ఎత్తుగా ఉన్నాయో. మనకి అలిపిరి మెట్ల మార్గంలో మోకాళ్ళ మెట్ల పర్వతం దగ్గర ఎలా ఉంటుంది అలాగే ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి చూడండి జూమ్ చేస్తే ఎలా కనపడుతుందో చూడండి, ఎంత పైకునే మెట్లు, ఒక్కటే కొండ. 1200 మెట్లు అయితే ఎక్కినాం ప్రజెంట్ అయితే. ఇంకా మిగిలిన మెట్లు కూడా ఎక్కాలి.
అటు చూడరా ఇప్పటికే సగం ఎక్కినాం.
ఇలా మధ్యలోకి వచ్చినాక అక్కడి నుంచి వ్యూ పాయింట్ చూడండి. మనం వచ్చిన మార్గం చూడండి ఎక్కడుందో, స్టార్టింగ్ బ్లూ కలర్లో కనపడుతున్నాయి కదా పైన షెడ్లు, అక్కడి నుంచి మనం అయితే వచ్చినాము ఆ నడక మార్గం ద్వారానే ఇలా వచ్చి పైకి అయితే వచ్చినాము. చూడండి ఎంత లాంగ్ నుంచి ఒక్కసారి లాంగ్ జూమ్ చేసి చూపిస్తా చూడండి. అది చూడండి లాంగ్ నుంచి మనం ఆ మార్గంలో నడిచి వచ్చినాం.
ఎక్కుతుంటే వస్తూనే ఉన్నాయి. అలిపిరి మెట్లకి ఈ మెట్లకి తేడా ఏంటంటే, అలిపిరి మెట్ల మార్గంలో అదేది చూడండి వెనక ఎంత ఎత్తున్నాయో చూడండి. అలిపిరి మెట్ల మార్గంలో ఈ మార్గంలో తేడా ఏంటంటే, అలిపిరి మెట్ల మోకాళ్ళ పర్వతం ఎట్టుంది, మోకాళ్ళ మెట్ల పర్వతం. ఇక్కడేమో కింద నుంచి అదే, అక్కడ జస్ట్ మోకాళ్ళ మెట్ల పర్వతమే. ఇక్కడేమో కింద నుంచి పై దాకా ఒకటే మోకాళ్ళ మెట్ల పర్వతమే. నడవలేకపోతున్నాం. ఇది 2.1 కిలోమీటర్ ఉండేది, కాకపోతే నడుస్తుంటేనే అర్థమవుతుంది. ఎలా ఎక్కుతున్నాను.
మీరు కానీ ఎక్కడ ఆగకుండా అలాగే నడుస్తూ ఉంటే గట్టిగా 1.5 అవర్ పడుతుందండి. అలాగే ఆగకుండా కొంచెం అలా రెస్ట్ తీసుకుంటూ వస్తే 2.5 అవర్ పడుతుంది. అదే అలిపిరి మెట్ల మార్గం మినిమం 5 అవర్స్ అయితే పడుతుంది. ఇంకా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే మెట్లు వస్తూనే ఉన్నాయి. మనకి లెఫ్ట్లో ఒక చిన్న గుడి లాంటిది గుడి కనపడేది. ఆ గుడి దగ్గర కూడా దర్శనం చేసుకోండి. ఏవో విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎంత మొక్కుంటే ఇలా కింద నుంచి ఇలా కర్పూరాలు వెలిగించుకుంటూ వచ్చారు. ఆ కలియుగ వైకుంఠ దేవుడు అంటే అంత భక్తి ప్రజలకి. ఇక్కడ చూడండి, చాలా న్యాచురల్గా ఉంది, మొత్తం అటవీ ప్రాంతం. పైన బోర్డు చూడండి, 2100 మెట్లు ఎక్కినాం, ఇంకా మిగిలిన 288.
దేవర ఈ భాగ్యమంతా మారిరా ఏడు.
మీకు మండపం కనపడుతుంది కదండి. ఫైనల్గా అయితే మనమైతే మెట్ల మార్గం అయిపోనొచ్చింది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు మెట్ల మార్గం అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడికి ఎక్కినాక ఫైనల్గా మెట్ల మార్గం మొత్తం కంప్లీట్ అయినాక చాలా ప్రశాంతత అవుతుంది. ఇక్కడైతే ఫైనల్గా మెట్ల మార్గం కంప్లీట్ చేసినట్టు ఇక్కడ కూడా దీపారాధన చేసేవాళ్ళు చేస్తారు, నామాలకి నమస్కారాలు చేసుకుంటారు. మండపం చూడండి ఎదురుగా. ఈ మండపం వచ్చిందంటే మనకైతే శ్రీవారి మెట్ల మార్గం అయిపోయినట్టే. ఇక్కడికి వచ్చినాక చాలా ప్రశాంతంగా ఉంటుంది, అంటే మనశ్శాంతిగా ఉంటుంది. ఎందుకంటే దేవుడి మెట్లు ఎక్కువ వచ్చినాం కదా, ఆ వైకుంఠాన్ని చేరుకున్నాం కదా, అలా ఫీల్ అవుతాం. చూడండి, చుట్టూ భక్తులు అలిసిపోయి కూర్చున్నారు. అంటే మెట్ల మార్గం కంప్లీట్ అయిపోయిందిగా, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. మనం ఇప్పుడు విశ్రాంతి కాదు మనకు కావాల్సింది, మనం లగేజ్ కౌంటర్, లగేజ్ ఎక్కడ ఉందో తీసుకోవాలి. మనకు లగేజ్ ఎక్కడ ఉందో తెలియదు. ఇలా ముందుకు వెళ్తే మనకి బోర్డు అయితే అవైలబుల్ అయింది. రైట్ సైడ్లో బోర్డు అయితే చూపించింది, అంటే కుడి చేతి వైపు. ఆ బోర్డు నుంచి అలా ముందుకు వెళ్తే మనకి అక్కడ లగేజ్ కౌంటర్లు అయితే వచ్చేసినాయి. మన కింద లగేజ్ తీసుకున్నారు కదా, అది ఇక్కడికి వచ్చేస్తుంది. మనం వచ్చేలోపు వచ్చేస్తుంది. మనం టోకెన్ చూపించి మనకు ఆ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ చూపించి మన లగేజ్ అయితే మనం తీసుకోవచ్చు. అక్కడ మీకు రూమ్స్ కనపడుతున్నాయిగా, వాటిలోనే లగేజ్ ఇస్తారు. లగేజ్ అయితే తీసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళంగానే మీకు ఇందాకలా SSD token తీసుకున్నారు కదా, సర్వదర్శనం టోకెన్లు. ఆ టోకెన్లకి దర్శనం ఏ దారో మీకు అక్కడ కనపడుతుంది. ఆ దారిని వెంబటే మీరు వెళ్ళిపోయింటే డైరెక్ట్గా శ్రీవారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వీడియో ఏంటంటే తిరుమల చేరుకున్నాక మనకు రూమ్స్ ఎక్కడ దొరుకుతాయో తెలియదు కదా. 50 రూపాయల రూమ్స్, 100 రూపాయల రూమ్స్ అయితే నేనైతే వీడియో తీసిన, ఆ వీడియో మీకు పెడతా. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.